Hi friends, Qatar country Doha క్యాపిటల్లో ఉన్న మనం ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలు అయింది. ప్రస్తుతం సెంటీగ్రేడ్స్ వచ్చి నలభై ఒకటి చూపిస్తుంది. ఇది ఒక ఆస్ట్రేలియాలో ఫ్లవర్ అండి. ఇది మనం చూస్తున్న ఈ బిల్డింగ్ డిజైను ఒక ఆస్ట్రేలియాలో ఎడారి పుష్పం అంటారండి. ఇది ఎడారి పుష్పం. ఒక ఎడారి పుష్పాన్ని ఒక డిజైన్ చేసి ఇలా తయారు చేశారు.
అది museum.
Yes, museum the design. మనం ఖతార్కున్న స్పెషాలిటీ ఈ లేక్ అండి, సీ లేక్. మొన్న ఫీఫాలో పాల్గొన్న ప్రపంచ దేశాల జాతీయ జెండాలు అన్నీ ఒకచోట సమూహంగా ప్రపంచ దేశాల జాతీయ జెండాలు చూడండి. ఈ బిల్డింగ్ కనిపిస్తున్న బిల్డింగ్ అంతా ఒకటే సమూహం, ఒక మెయిన్ రోడ్ సెంటర్లో బిల్డప్ చేశారు. ఇది న్యాచురల్ క్రీక్ అండి. ఖతార్ దోహా సిటీకి సీలోంచి వచ్చిన ఒక న్యాచురల్ క్రీక్. ఇదే ఈ సిటీ అంతా డెవలప్మెంట్ అవడం కారణం.
आप जो बड़े ध्यान से अपने घर को घर की सभी जिम्मेदारियां उठाकर
మొన్న నైట్ మన పార్లమెంట్ చూసాం, day time Qatar capital parliament, Doha city national flag చూడండి. ఆ సీ మధ్యలో ఉంది ఫిఫా యాంబ్లం. ఈ క్రీక్ అవతల గట్టు వెల్డన్ మేక్ సిటీ.
ఓకే ఫ్రెండ్స్, రాత్రే కాదు మీకు మిట్ట మధ్యాహ్నం కూడా చూపిస్తాను. Qatar city, Doha city, Qatar country.